ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అని ఎందుకంటారు? ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు వచ్చే ఏకాదశినే తొలి ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశికి ఎంతో విశిష్టత ఉంది. విష్ణుమూర్తి క్షీరసాగరంలో శేషతల్పంపై నాలుగు నెలల పాటు నిద్రిస్తారు. ఆ తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు విష్ణువు తిరిగి మేలుకొంటారు. ఈ నాలుగు నెలలను చాతుర్మాసాలు అని అంటారు. తొలి ఏకాదశి నుండి చాతుర్మాస దీక్షను మొదలు పెడతారు. ఉత్తర దిశగా ఉన్న సూర్యుడు తొలి ఏకాదశి నుండి దక్షిణం వైపుకు వాలుతున్నట్లు కనబడతాడు. ఆ తర్వాత సూర్యుడు దక్షిణం వైపుకు వెళ్ళినట్లు కనబడడం మనకు దక్షిణాయనాన్ని సూచిస్తుంది. మానవునికి భూమి మీద ఒక సంవత్సరం గడిచేటప్పటికీ దేవతలకు ఒక రోజు గడుస్తుంది. ఇరవై నాలుగు పక్షాలను ఇరవై నాలుగు గంటలుగా పరిగణిస్తారు దేవతలు. అయితే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్లే సమయం.